వరద విలయంతో సిక్కోలు రైతులకు తీవ్ర నష్టం వాటిల్లింది. దీంతో అప్పులు చేసి పెట్టిన పెట్టుబడి అంతా వరదమయం అయిందంటూ లబోదిబోమంటున్నారు అన్నదాతలు. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని కోరుతున్నారు.
ప్రెగ్నెంట్ ఉమెన్స్ అంటే ఎవరు లేరండి.
శ్రీకాకుళం జిల్లాలో వంశధార నదితో పాటు మహేంద్రతనయ వరద పోటెత్తింది. దీంతో జిల్లేడుపేట గ్రామాన్ని నీరు చుట్టుముట్టింది. 2 రోజులుగా జల దిగ్బంధంలోనే స్థానికులు ఇబ్బందులు పడుతున్నారు. ప్రతి ఏటా వరదల సమయంలో బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు స్థానికులు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి విఎస్ నాయుడు అందిస్తారు.
ఆరుగాలం శ్రమించడం, ఆ శ్రమించినటువంటి శ్రమ, ఆ కష్టమంతా కూడా వరద పాలవడం, ఇది శ్రీకాకుళం జిల్లాలో రైతాంగం ప్రతి ఏటా ఎదుర్కొన్నటువంటి దుస్థితి. ముఖ్యంగా వంశధార, నాగావళి నదులకు వరదలు రావడంతో పాటు మరోవైపు వాగులు, వంకలు ఉప్పొంగి ప్రవహించడంతో అనేక గ్రామాల్లో రైతులైతే అవస్థలు పడుతున్నారు. ముఖ్యంగా వరి పంట ఖరీఫ్లో సాగు చేసినటువంటి రైతుల పరిస్థితి అయితే దయనీయంగా మారింది. ముఖ్యంగా మనం ఏదైతే సుసరాం అనేటటువంటి గ్రామంలో ఉన్నాము, ఇక్కడ పోలాకి మండలంలో వీళ్ళందరూ కూడా మొత్తం తమ భూములన్నీ కూడా నీటిల్లో మునిగిపోవడంతో తీవ్ర ఆందోళన, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలు ఏం జరిగింది అనేది వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు మీ పంటలో ఏ ఏ పంటలు సాగు చేశారు, ఏంటయింది, ఏంటి?
ముఖ్యంగా మేము వరి సాగు చేస్తామండి. మా ఊరు మొత్తం ఉన్నాం. ఇక్కడ మావన్నీ తంపర పొలాలు. ఇప్పుడు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుందంటే మాకు బిక్కు బిక్కుమైన వరి పంటలు వచ్చే ఇదే పంట చేతికి వచ్చే సమస్య లేదు. చాలా రైతులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. కానీ దానికి పంట నష్టం కానీ ఆర్థిక నష్టం కానీ ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఎవరు కూడా పట్టించుకునే నాడే లేరు.
బాబా మీరు చెప్పండి, ఎంత పెట్టుబడి పెట్టావు, ఎంత అవస్థలు పడ్డావు పంట పండించడానికి, ఇప్పుడు పరిస్థితి ఏంటి?
ఇప్పటికి ఎకరాకి 20,000 అయింది. మరి ఎకరాకి 20,000 అయింది. ఆ 20,000 నీళ్ళు పోసాను, మరేటి లేదు. అది ఇక్కడ కుళ్ళిపోయి అందులో ఉన్న భూమి పట్టడం ఉండడం, మరి ఇదే లేదు, ఆ సమస్య లేదు. ప్రతి సంవత్సరం అలాగే అవుతుంది. మా బాధ అలాగే ఉన్నాయి, ఆ బాధలు బట్టి మరి అంతే.
ఇప్పుడు ఎవరు రాలేదు అధికారులు ఇప్పటి వరకు మీ దగ్గర?
ఎవడు అధికారి లేదు, రాజకీయ నాయకుడు లేదు, ఎవరు లేదు, ఎవరు ఇంతవరకు కనపడలేదు.
మాకైతే ఆధారు కనబడడం లేదు. మేము ఏడు చేస్తాం, మా బతుకెలా ఉంది, అంతా నీటి కింద పడిపోయింది. 8 ఎకరాల నుంచి చేస్తాను, ఒక రూపాయి మరి కనబడడం లేదు. గుండ బోర్డు పోసాను, గుండకి ఎదిరించి చచ్చిపోనాం. మరి మా బతుకెలకి అయిపోయింది.
పంటలు అన్నీ మదుపులు పెట్టి నానా బాధలు పడి అన్నీ చేసాము. వరద వచ్చింది, ముంచింది. ఎరువులు లేక తాపులు కాసుకొని గుద్దులు కొట్టుకొని కొట్టుకొని తిట్టుకొని ఎరువులు ఒక్కొక్క బస్తా ఇచ్చారు. తెచ్చేసి నానా బాధలు పడి వేసాము, కష్టపడ్డాము, ప్రయోజనం లేక అయిపోయింది మా పరిస్థితి ఇప్పుడు. అది మా ఇప్పుడు వరద వచ్చింది, మొత్తం ముంచేసింది తుఫాను వల్ల. అంతా ఎన్ను పొట్ట అయి ఉంది. మరి ఎందుకు పనికిరాదు ఈ పెట్టుబడి అంతా. ఎంత పెట్లు పెట్టాము, ఎకరాకు 15, 20 వేలు, 30 వేలు రూపాయలు పెట్టుబడి పెట్టాం. కానీ చేను అంతా పనికి రాలేదు. సకాలంలో ఎరువులు ఒకటి అందలేదు.
అది ఒకటి పోయింది, దెబ్బ వేసింది. అది మా పరిస్థితులు అంతే ఇలాగ ఉన్నాయి. ఈ గవర్నమెంట్ అసలు కనీసం పట్టించడం లేదు. ఎవరు ఎక్కడ ఉన్నారో ఏటో తెలియదు. వ్యవసాయ శాఖ మినిస్టర్ మా ఊరు పక్కనే ఉన్నాడు కానీ మాకు అసలు పనిచేయడం.
వస్తారు బాగు చేస్తారు, నీళ్ళు వస్తారు బాగు చేస్తారు, అవన్నీ ఒకటిదే, ఎప్పుడూ లేదు.
అధికారులు వచ్చి మీకు ఏమైనా పంట నష్టం ఏం చేయడం?
మాకు ఒక్క రూపాయి ఆదాయం లేదు.
ఏటా ఊసు లేదు, రూపాయి అయినా ఇవ్వడం లేదు.
మేము మాకు సొంతం లేదు, కానీ చేరి మేము 15 ఎకరాలు చేస్తాను నేను. సొంతం అయితే లేదు, సెంటు కూడా లేదు. దానికి గురించి కూడా ఎవడు పట్టించుకోవడం అంత. వాళ్ళకి లేదు, సొంత వాళ్ళకి లేదు, అద్దెలకి లేదు.
పెట్టుబడి ఎంత పెడుతున్నావు, చేతికి వచ్చేసరికి నష్టం ఎంత అవుతుంది?
పెట్టుబడి ఎకరా లేదనో 25-30 వేలు చిల్లరే అవుతుంది.
ఎకరాకి 20.
దుక్కిలే ఓన్లీ దుక్కిలు ఎరువు. మరి ఇంకేంటి దాని గురించి చెప్తుంది. ఈ ఏడు పాపం ధరలకి గుండోటి కొన్నాం, 500 లెక్క కొన్నాం, 300 లెక్క కొన్నాం, 600 లెక్క కొన్నాం ఊరి. అప్పటికే దొరకలేదు
ఇన్ని బాధలు పడిన ప్రయోజనం లేదా?
మరి. ఏటి ఒక రూపాయి ఆదాయం లేదు, దానికి ఇడిచిపెట్టి సొగ్గినాం.
సాగు చేసినటువంటి రైతాంగం ప్రతి ఏటా ఇదే ఇబ్బందులు, ఇదే కష్టాలు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. మరోవైపు పోలాకితో పాటు నర్సన్నపేట, జలుమూరు ఈ ప్రాంతాల్లో ఏదైతే వంశధార ఫ్లడ్ వచ్చిందో ఆ ప్రాంతాల్లో కూడా ఇదే పరిస్థితి ఉంది. మొత్తం వరి సేను అంతా కూడా నీట మునిగినటువంటి పరిస్థితి. వేలాది ఎకరాల్లో మునిగినటువంటి ఈ వరి పంటను ఇప్పుడే ఎన్యూమరేషన్ చేయాలి, ఏదైతే నష్టపరిహారాన్ని కూడా ప్రభుత్వం తక్షణం అందజేయాలని అయితే రైతాంగం కోరుతున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో విఎస్ నాయుడు, NTV.